ఈ నెల ఇరవై ఐదవ తేదీ అంటే అక్టోబర్ ఇరవై ఐదవ తేదీ కార్తీక శుద్ధ చవితి అంటే నాగుల చవితి. అదేవిధంగా మొదటి కార్తీక శనివారం. ప్రతి సంవత్సరం కార్తీక శుద్ధ చవితి నాడు నాగుల చవితిని జరుపుకుంటారు. మన దేశంలో అతి ప్రాచీనమైన పూజ నాగారాధన. ఇంద్రుడికి శత్రువైన వృత్తుడు నాగజాతివాడు. సర్పదేవతలకు రాజు సహస్రగుణుడైన అనంతుడు, విష్ణువుకు సైనంగా అమరినవాడు. శివుడు నాగాభరణుడు. ఈ భూమికి ఆధారం వాసుకి అనే సర్పం. ఆశ్లేష నక్షత్రానికి అధిష్టాన దేవత సర్పం. మరి ఎంతో విశేషమైన పవిత్రమైన ఈ నాగుల చవితి రోజు. ఈరోజు స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే చాలు, జన్మల పాపాలు ఆ నీటి ద్వారా తుడిచి పెట్టుకుపోతాయి. అన్ని పాపాలు అగ్నిలో పడిన దూది మాదిరిగా నశిస్తాయి. దీపావళి అమావాస్య తర్వాత వచ్చే కార్తీక శుద్ధ చవితిని నాగుల చవితి పండుగ అంటారు. శివుని మెడలో ఆభరణంగా ఉండే నాగేంద్రుణ్ణి పూజించడం హిందువుల ఆచారం. దేశమంతటా పలు దేవాలయాల్లో మెలికలతో ఉన్న నాగేంద్రుడి విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ నాగుల చవితి నాడు నాగేంద్రుణ్ణి శివభావంతో అర్పిస్తే సర్పరోగాలు పోయి సౌభాగ్యవంతులు అవుతారని భారతీయుల నమ్మకం. ఈ మానవ శరీరమనే పుట్టకు తొమ్మిది రంధ్రాలు ఉంటాయి. వాటినే నవరంధ్రాలు అంటూ ఉంటారు. మానవ శరీరంలో నాడులతో నిండి ఉన్న వెన్నుముకను వెన్నుబాము అని అంటారు. అందు కుండలిని శక్తి మూలాధార చక్రంలో పాము ఆకారం వలనే ఉంటుందని యోగ శాస్త్రం చెబుతుంది. ఇది మానవ శరీరంలో నిద్రిస్తున్నట్లు నటిస్తూ కామక్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు అనే విషాల్ని కక్కుతూ మానవునిలో సత్వగుణ సంపత్తిని హరించి వేస్తూ ఉంటుందని, అందుకు నాగుల చవితి రోజున ప్రత్యక్షంగా విషసర్ప పుట్టలను ఆరాధించి పుట్టలో పాలు పోస్తే మానవుడిలో ఉన్న విషసర్పం కూడా శ్వేతత్వం పొంది అందరి హృదయాల్లో నివసించే శ్రీ మహావిష్ణువుకు తెల్లని ఆదిశేషువుగా మారి శేషపాన్పుగా మారాలనే కోరికతో చేసేదే ఈ నాగుపాము పుట్టలో పాలు పోయడం కల ఆంతర్యమని చెప్తారు. దీన్నే జ్యోతిషపరంగా చూస్తే కుజ రాహు దోషాలున్నవారు, సాంసారిక బాధలు ఉన్నవారు ఈ కార్తీక మాసంలో వచ్చే షష్ఠి చతుర్దశిలో మంగళవారం నాడు కానీ, చతుర్దశి బుధవారం కలిసి వచ్చే రోజు కానీ దినమంతా ఉపవాసముండి ఇలా మంత్రాన్ని పఠిస్తూ పామును పూజించాలి. పాహి పాహి సర్పరూప నాగదేవ దయామయ సత్సంతాన సంపత్తిం దేహిమే శంకరప్రియ అనంతాది మహానాగ రూపాయ వరదాయ చ తుభ్యం నమామి భుజగేంద్ర సౌభాగ్యం దేహిమే సదా.
అలా ఆవుపాలు పుట్టలో పోసి నాగ పూజ చేసి చలిమిడి, చిమ్మిలి, అరటిపళ్ళు మున్నగునవి నివేదన చేయాలి. ఈ సందర్భంగా పుట్ట వద్ద దీపావళి నాటి మిగిలిన మతాబులు, కాకర పువ్వొత్తులు, టపాసులు చిన్నారులు ఎంతో సంతోషంగా కూడా కాలుస్తారు. ఇలా స్త్రీలు నాగేంద్రుణ్ణి ఆరాధిస్తే శుభప్రదమైన సుఖ సంతానము, అదే కన్నెపిల్లలు ఆరాధిస్తే మంచి భర్త లభిస్తాడని చాలామంది నమ్మకం. ఈ విధమైన నాగుల ఆరాధన ఈనాటిది కాదు, యుగాల నాటిది. సౌభాగ్యానికి, సంతాన ప్రాప్తికి సర్పపూజ చేయడం అనేది లక్షల సర్తుల నాడే ఉన్నట్లు మన పురాణాల ద్వారా ఎన్నో కథలు చెప్తున్నాయి. దేశమంతటా పలు దేవాలయాల్లో మెలికలతో ఉన్న నాగేంద్రుడి విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ నాగుల చవితి నాడు నాగేంద్రుణ్ణి శివభావంతో అర్చిస్తే సర్వరోగాలు పటాపంచలై సౌభాగ్యవంతులవుతారని ఋషివచనం. నాగేంద్ర, మేము మా వంశంలో వారము నిన్ను ఆరాధిస్తున్నాము. పొరపాటున తోక తొక్కితే తొలగిపో, నడుం తొక్కితే నావాడనుకో, పడగ తొక్కితే కస్సు బుస్సుమని మమ్మల్ని భయపెట్టకు తండ్రి అంటూ పుట్టకు ప్రదక్షిణ నమస్కారాలు చెయ్యాలని పెద్దలు చెప్తూ ఉంటారు. నూకని పుట్ట చుట్టూ నూకలు నువ్వు తీసుకుని మూకలు మాకివ్వు తండ్రి అని చల్లి పుట్టమన్ను చెవులకి పెట్టుకోవాలి. మనకి పంట సరిగ్గా పండి మన పొట్ట నిండడానికి ఎంతో సహాయపడే ఈ పాముల్ని ఈ ఒక్కరోజైనా మనసారా తలుచుకుని వాటి ఆకలి దప్పికలు తీర్చడమే ఈ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం. నాగుల చవితి రోజున ఈ కింది శ్లోకాన్ని పఠిస్తే కలిదోష నివారణ అవుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కర్కోటస్య నాగస్య దయయంత్యా నలస్య చ ఋతుపర్ణస్య రాజర్షి కీర్తనం కలినాశనం. కర్కోటకస్య నాగస్య దయయంత్యా నలస్య చ ఋతుపర్ణస్య రాజర్షి కీర్తనం కలినాశనం. ఈ సర్పారాధనకు తామర పువ్వులు, కర్పూరం పువ్వులు, లడ్డూ మున్నగునవి ప్రీతికరమని చెప్తారు. సర్పారాధన చేసేవారి వంశం తామరంత పరంగా వర్ధిల్లుతుందని భవిష్య పురాణం చెప్తుంది. మన భారతీయ ఇళ్లల్లో ఇలవేల్పు సుబ్రహ్మణ్యేశ్వరుడే. ఆయన అందరికీ ఆరాధ్య దైవం కాబట్టి వారి పేరును చాలామంది నాగరాజు, పని సుబ్బారావు వగైరా పేర్లు పెట్టుకుంటూ ఉంటారు. తలనుండు విషము పనికిని వెలయంగా తోకనుండు వృచ్చిక మునుకున్ తలతోక ఎనక ఉండు కలునకు నిలువెల్ల విషము కదరా సుమతి. వృశ్చిక రాశిలో వచ్చే జ్యేష్ఠ నక్షత్రాన్ని సర్ప నక్షత్రం అంటారు. ఈ నక్షత్రంలో సూర్యుడు సరిగ్గా కార్తీక శుద్ధ చవితి నాడు ప్రవేశిస్తాడు. ఇలా ప్రవేశించిన రోజునే నాగుల చవితి అంటారు.
పాములు అనేవి మనకి పరోక్షంగా చాలా మేలు చేస్తాయి. భూమి అంతర్భాగాల్లో ఉంటూ భూమిని నాశనం చేసే క్రిముల్ని, పురుగుల్ని తినేసి మన భూసారాన్ని కాపాడుతూ నీటి వనరుల కింద ఉపయోగపడతాయి. అటువంటి పాముల్ని ఈ రోజున కొలచి మనకి తిండికి, ఆరోగ్యానికి, సంతానానికి ఏ రకమైనటువంటి ఇబ్బందులు కలగకుండా కాపాడమని ఈ రోజున ప్రత్యేక పూజలు చేసి ఇక పూజా విధానం తెలుసుకుందాం. దైవారాధన అనేది ఒక నమ్మకం. ఏనాడు నమ్మకం మూఢనమ్మకం కాకూడదు. మూఢనమ్మకాలు జీవితంలో అనర్థాలకి దారితీస్తాయి. నమ్మకము మనశ్శాంతిని, మనోబలాన్ని కలగజేస్తుంది. ఇక నాగుల చవితి రోజున ఉదయాన్నే లేచి తల స్నానం చేసి ఇంట్లో దేవుని దగ్గర దీపారాధన చెయ్యాలి. ఎరుపు రంగు దుస్తులు ధరించాలి. తరువాత పూజా మందిరాన్ని, ఇంటిని శుభ్రం చేసుకోవాలి. గడపకు పసుపు, కుంకుమ, గుమ్మానికి తోరణాలు, పూజా మందిరాన్ని ముగ్గులతో అలంకరణ చెయ్యాలి. పూజా మందిరంలో కలశాన్ని ఏర్పాటు చేసి దానిపై ఎరుపు వస్త్రాన్ని పరుచుకోవాలి. నాగేంద్ర స్వామి అంటే పాము పడగా ప్రతిమ కానీ లేదా ఫోటోను కానీ పూజకు ఉపయోగించాలి. పూజకు మందార పువ్వులు, ఎర్రటి పువ్వులు, కనకాంబరాలు, నైవేద్యానికి చిన్న చిన్న ఉండ్రాళ్ళు, వడపప్పు, అరటిపళ్ళు, చలిమిడలను సిద్ధం చేసుకోవాలి. ఉదయం తొమ్మిది గంటల్లోపు పూజను పూర్తి చేయాలి. పూజకు ముందు నాగేంద్ర అష్టోత్తరము, నాగేంద్ర స్తోత్రము, నాగస్తుతి, నాగేంద్ర సహస్రనామాలను పఠించడం వల్ల సకల సంతోషాలు ప్రాప్తిస్తాయని పురాణ విశ్వాసం. స్తోత్రాలు పఠించేందుకు వీలుకాని పక్షంలో ఓం నాగేంద్ర స్వామినే నమః, ఓం నాగేంద్ర స్వామినే నమః అనే మంత్రాన్ని నూటెనిమిది సార్లు జపించాలి. దీపారాధనకు నువ్వుల నూనెను వాడాలి. ఏడు దూదివత్తులు ఆవునేతో సిద్ధం చేసుకున్న దీపముతో హారతి ఇచ్చి నైవేద్యాన్ని సమర్పించాలి. పూజ ముగిశాక నాగేంద్ర స్వామి నిత్య పూజ అనే పుస్తకాన్ని తాంబూలంతో చేర్చి ముత్తైదువులకు అందజేయాలి. తరువాత దగ్గరలో ఉన్న పుట్ట వద్దకు పోయి దీపం వెలిగించి పుట్టలో పాలు పోసి పూజ చేయాలి. పూజ అయిన తర్వాత నైవేద్యం పెట్టి ఆ రోజు పగలంతా ఉపవాసముండి రాత్రికి భోజనం చేయాలి. ఇది వ్రతాన్ని ఆచరించే పద్ధతి. నాగుల చవితి రోజున నాగదేవతలకు పంచామృతాలతో అభిషేకం చేయిస్తే సర్వం సిద్ధిస్తుందని నమ్మకం. అలాగే దేవాలయాల్లో నాగేంద్ర అష్టోత్తర పూజ, నాగేంద్ర సహస్రనామ పూజలు చేయించడం శుభదాయకం. ఇంకా మోపిదేవి ఆలయం నాగేంద్రస్వామి పుట్టలను నాగుల చవితి రోజున సందర్శించేవారికి అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని పురోహితులు చెబుతున్నారు.
చెవి బాధలు, కంటి బాధలు ఉన్నవాళ్లకు చవితి ఉపవాసం మంచిది. నాగవస్త్రాలు పుట్ట మీద పెట్టి తీసి ధరిస్తే మనోరథాలు తీరతాయి. దీపావళి పండుగ వెళ్ళిన నాలుగవ నాడు మనకు నాగుల చవితి వస్తుంది. సంతానానికి సర్ప పూజకు గల సంబంధాన్ని తెలపడానికి బ్రహ్మ పురాణంలో ఒక కథ ఉంది. హైందవ సంప్రదాయంలోనే కాక జైన బౌద్ధ ధర్మాల్లోనూ నాగారాధనకు ప్రాముఖ్యం ఉంది. అమరావతి స్తూపంలో ఫణీంద్రుడు పడగవిప్పిన చిత్రాలు ఉన్నాయి. దుర్గాదేవి పరివారంలో ఒక సర్పం కూడా ఉంది. శివుడు నాగభూషణుడు, అతని వింటినారి వాసుకి. శ్రీ మహావిష్ణువు మేను వాల్చింది నాగతల్పంపైనే. వినాయకుడి సర్పం ఆభరణం యజ్ఞోపవీతం కూడా. కుమారస్వామి వాహనమైన మయూరం కాళ్లకు సర్పాలు చుట్టుకుని ఉంటాయి. ఆంధ్రదేశం దాదాపు రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం నాగరాజుల ఏలుబడిలో ఉన్నట్టు వారి వల్లే ఈ దేశానికి నాగభూమి అనే పేరు ఏర్పడిందని బౌద్ధ గాథలు వెల్లడిస్తున్నాయి. నాగుల చవితికి మిగతా పండుగల్లాగా ఇళ్లకు సున్నాలు అవి పూయకూడదు. ఇళ్లల్లో కానీ పొలాల్లో కానీ కన్నాలు ఉంటే పూడ్చకూడదు. ఇల్లు తుడిచాక ముగ్గు పిండితో ముగ్గు పెట్టకూడదు. శుద్ధ ముక్కలు లేకపోతే చాక్ పీస్తోనే ముగ్గు పెట్టాలి. అన్ని గుమ్మాలకి తలుపులకి ఆస్తిక అని వ్రాయాలి. ఆస్తికుడు ఎవరంటే అర్జుని కొడుకు అభిమన్యుడు. అభిమన్యుడు యుద్ధంలో మరణించినప్పుడు అతని భార్య ఉత్తర గర్భవతి. అభిమన్యుని కుమారుడు పరీక్షితుడు, పరీక్షితుడి కుమారుడు జనమేజయుడు. అనాలోచితంగా చేసిన పాప ఫలితంగా, శాప ఫలితంగా పరీక్షితుడు పాముకాటు వల్ల మరణిస్తాడు. తండ్రి మరణానికి ప్రతీకారంగా జనమేజయుడు పాముజాతిని ముట్టు పెట్టాలని సర్పయాగాన్ని నిర్వహిస్తాడు. యాగం మధ్యలో సర్పజాతిని రక్షించడానికి ఆస్తికుడు వచ్చి తన మాటల చాతుర్యంతో జనమేజయుణ్ణి ఒప్పించి సర్పయాగాన్ని ఆపి జగత్ కళ్యాణ కారకుడు అవుతాడు. అందుకే నాగుల చవితి రోజు ప్రతి వాకిలి దగ్గర ఆస్తిక అని రాసి సర్పజాతిని కాపాడిన వాడిని తలుచుకోవడం జరుగుతుంది. ఈ ఒక్క విషయం మీరందరూ గుర్తుపెట్టుకోండి. పాములు సరీసృపాలు కనుక పాలు తాగవు. అలా అని అన్ని పాములు పాలు తాగవని కాదు. దేవతా సర్పాలు మాత్రమే పాలు తాగుతాయి. మామూలు పాములు పాలు తాగితే అరగక కక్కేస్తాయి, ఒక్కోసారి మరణిస్తాయి కూడా. దేవతా సర్పాలు ఎక్కడ పడితే అక్కడ ఉండవు, మనిషి కంటికి కనిపించవు. అంటే మానవ కదలికలు లేని మహా అరణ్యాల్లో మాత్రమే ఉంటాయి. అందువల్ల పుట్టలో ప్యాకెట్ల కొద్దీ పాలు పోయకండి. నాగజాతిని తలుచుకుని నాగదేవతకు నైవేద్యంగా ఒకటి రెండు చెంచాల పాలు మాత్రమే పుట్టలో పోసి మిగతావి ప్రసాదంగా స్వీకరించడం మంచిది. నాగదేవత పూజలో పసుపు కుంకుమలను పుట్ట దగ్గర వాడవద్దు. పసుపు అంటే పాములకు అలర్జీ. పసుపు వాటి శరీరానికి అంటుకోవడం వల్ల కూడా అవి మరణించే అవకాశం ఉంటుంది.
పండుగ పూట పాపం చేయకండి. పుట్ట దగ్గర పూజించాక ఇంటి గడప దగ్గర కూడా పాలు పోయాలి. ప్రతి ఇంటి గుమ్మం దగ్గర నాగరాజు కొలువుండి ఇంటిని రక్షిస్తూ ఉంటాడు. కనుక ఇంటి గడప మీద పాలు పోయండి. కాసింత చిమ్మిలి చలివిడి పెట్టండి. ఒక అరటిపండు ముక్క పెట్టండి. మర్నాడు ఇంట్లో బంగారంతో కానీ వెండితో కానీ చెక్కతో కానీ మట్టితో కానీ చేసిన నాగ ప్రతిమను పంచామృతాలతోనూ జాజి సంపెంగ లాంటి సువాసనలు గల పూలతోనూ పూజించండి. ఇలా నాగపూజ చేస్తే సర్పదోషాలు నశిస్తాయి. మరి ఎంతో విశేషమైన ఈ నాగుల చవితి రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని స్నానం చేయాలి అంటే చిటికెడు పసుపు, కొద్దిగా గంధం వేసుకుని స్నానం చేస్తే చాలు. జన్మల పాపాలు ఆ నీటి ద్వారా తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఇలా ఈరోజు స్నానం చేస్తే మన చర్మం ఆరోగ్యంగా ఉంటుంది. అనేక రోగాలు నివారణ అవుతాయి. దృష్టి దోషాలు తొలగిపోతాయి. అన్ని రకాల దోషాలు తొలగి ఐశ్వర్యం కలుగుతుంది. ఓం నమఃశివాయ. ఓం నాగరాజాయ నమః. ఓం నాగేంద్రాయ నమో నమః.